Asia దేశాల మధ్య క్రికెట్ సమరం ఆసియా కప్ స్టార్ట్ అయ్యి వారం రోజులు దాటినా అసలైన మజా రాలేదు. ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్లన్నీ వన్ సైడ్ గా ముగిసిపోవడమే దీనికి కారణం. కొన్ని చిన్న జట్లు కూడా టోర్నీలో ఉండడంతో భారత్, శ్రీలంక, పాకిస్తాన్ లీగ్ స్టేజ్ లో వన్ సైడ్ విక్టరీ కొట్టేశాయి. అన్నింటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే చిరకాల ప్రత్యర్థులు భారత్, పాకిస్తాన్ మధ్య మ్యాచ్ కూడా ఏకపక్షంగానే ముగిసింది. చాలా రోజుల తర్వాత ఇరు జట్లు తలపడడంతో హోరాహోరీ పోరు ఉంటుందని అందరూ అనుకున్నారు. తీరా చూస్తే పాక్ జట్టు చెత్త ఆట తీరుతో భారత్కు కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయింది. ఇండియా బౌలింగ్ను ఎదుర్కొనేందుకు పాక్ బ్యాటర్లు నానా తంటాలు పడ్డారు. ఆ టీం బౌలింగ్ కూడా అనుకున్నంత గొప్పగా ఏం లేకపోవడంతో భారత్ చాలా ఈజీగా గెలిచేసింది. అయితే సూపర్ 4 స్టేజ్లో భారత్, పాక్ జట్లు మరోసారి తలపడబోతున్నాయి. ఆదివారం రాత్రి దుబాయ్ వేదికగా ఈ మ్యాచ్ జరగబోతోంది. ఎప్పట్లానే టీమిండియా ఫేవరెట్ గా బరిలోకి దిగుతుంటే పాకిస్తాన్ కనీస పోటీ ఇస్తుందా అన్న చర్చ మొదలైంది. అయితే లీగ్ స్టేజ్ మ్యాచ్ తర్వాత పాక్ క్రికెటర్లకు మనోళ్లు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వెళ్లిపోయారు. పెహల్గాం ఉగ్రదాడికి నిరసనగానే భారత్ ఈ నిర్ణయం తీసుకుంది. దీనిని అవమానంగా భావించిన పాక్ ఐసీసీకి ఫిర్యాదు చేసి నానా రచ్చ చేసింది. అయినప్పటికీ ఐసీసీ పాక్ను పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో చేసేదేమీ లేక టోర్నీలో ఆడేందుకే పాక్ నిర్ణయించుకుంది. ఇప్పుడు భారత్ నుంచి మరోసారి పాక్ జట్టుకు అవమానం తప్పకపోవచ్చు. ఈసారి మాత్రమే కాదు, టోర్నీ ముగిసే వరకు నో షేక్ హ్యాండ్ పాలసీని టీమిండియా కంటిన్యూ చేయనుంది. ఇదిలా ఉంటే భారత్ అన్ని విభాగాల్లోనూ మంచి ఫామ్లో ఉంది. Opener Abhishek Sharma, captain Suryakumar Yadav league stage లో పాక్ పై దుమ్మురేపారు. అభిషేక్ శర్మ తన సూపర్ ఫామ్ కంటిన్యూ చేస్తున్నాడు. అటు సూర్యకుమార్ యాదవ్ తన పేలవ రికార్డుకు ముగింపు పలికాడు. మిగిలిన బ్యాటర్లతో హార్దిక్, సంజు శాంసన్, తిలక్ వర్మ, శివం దుబే కూడా చెలరేగితే పాక్ బౌలర్లకు ఇక చుక్కలే. మరోవైపు బౌలింగ్లో బుమ్రాకు తోడుగా శివం దుబే, హార్దిక్ పాండ్యా అద్భుతంగా రాణిస్తున్నారు. బుమ్రాతో బంతిని పంచుకుంటున్న హార్దిక్ ఆరంభంలోనే వికెట్లు తీస్తున్నాడు. అటు దుబే కూడా బాల్తో సత్తా చాటుతున్నాడు. ఇక స్పిన్ విభాగంలో టీమిండియాకు తిరిగే లేకుండా పోయింది. కుల్దీప్ యాదవ్ ఒంటి చేత్తో మ్యాచ్లను గెలిపిస్తున్నాడు. అతనికి తోడుగా అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి తమ స్పిన్ మ్యాజిక్ చూపిస్తున్నారు. పాక్ పై భారత తుది జట్టులో మార్పులు జరగకపోవచ్చు. ఇక పాకిస్తాన్ జట్టు ఇప్పటి వరకు పెద్దగా ఆడిందేమీ లేదు. చిన్న జట్లపై గెలిచి సూపర్ 4కు వచ్చిన పాక్ను ఒక్కోసారి తక్కువ అంచనా వేయలేం. కానీ ఆ జట్టు ప్రధాన బ్యాటర్లు పేలవ ఫామ్తో నిరాశపరుస్తున్నారు. ఓపెనర్ సయీం అయూబ్ పై భారీ అంచనాలు ఉండగా ఆడిన 3 మ్యాచ్ల్లోనూ డకౌట్ అయ్యాడు. అలాగే మిగిలిన బ్యాటర్లలోనూ ఎవరూ రాణించడం లేదు. బౌలింగ్లో షాహీన్ అఫ్రీది భారీగా పరుగులిచ్చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో పాక్ జట్టు సూపర్ 4 స్టేజ్లోనైనా భారత్కు గట్టి పోటీనిస్తుందా అనేది వేచి చూడాలి.